సమాజాన్ని పట్టి పీడిస్తున్న సమస్యలన్నింటినీ పరిష్కరించుకునేందుకు మనకు మనమే సహకరించుకోవాలి. కాబట్టి ముఖ్యంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకొని అందరం ఆరోగ్యంగా ఉందాం. బండి నడిపే ప్రతి ఒక్కరం హెల్మెట్ ధరించి ప్రమాదాలను నివారిద్దాం. అలాగే సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఈ సైబర్ నేరాలను అదుపు చేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అలాగే అవగాహన కలిగించే బాధ్యత కూడా మనపైన ఉంది. కాబట్టి రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి
అంట అయ్యో స్కాములు చేసి పైసలు దోచేరు సైబరు నేరగాళ్ళంట.
అయ్యో స్కాములు చేసి పైసలు
దోచేరు సైబరు నేరగాళ్ళంట. సైబరు నేరగాళ్ళంట. అయ్యో స్కాములు చేసి పైసలు దోచేరు సైబరు నేరగాళ్ళంట.
సైబరు నేరగాళ్ళంట. అయ్యో స్కాములు చేసి పైసలు దోచేరు సైబరు నేరగాళ్ళంట.
లాటరీ మీకు తగిలింది అంటారు, 5 లక్షలు గెలిచారు అంటారు.
లాటరీ మీకు తగిలింది అంటారు, 5 లక్షలు గెలిచారు అంటారు.
అకౌంట్ నెంబరు చెప్పమంటారు, ఓటీపీ మీకు పంపినమంటారు.
ఓటీపీ మీకు పంపినమంటారు.
ఓటీపీ చెప్తే పైసలేస్తామంటూ, ఓటీపీ చెప్తే పైసలేస్తామంటూ ఉన్న పైసలు ముట్టుకపోయారు సైబరు నేరగాళ్ళంట. అయ్యో స్కాములు చేసి పైసలు దోచేరు సైబరు నేరగాళ్ళంట.
సైబరు నేరగాళ్ళంట. అయ్యో స్కాములు చేసి పైసలు దోచేరు సైబరు నేరగాళ్ళంట.
గిఫ్ట్ వోచరు వచ్చినాయంటారు, కారు మీరు గెలిచారు అంటారు.
గిఫ్ట్ వోచరు వచ్చినాయంటారు, కారు మీరు గెలిచారు అంటారు.
రిజిస్ట్రేషన్ చెయ్యాలి అంటారు, 50,000 పంపియమంటారు.
రిజిస్ట్రేషన్ చెయ్యాలి అంటారు, 50,000 పంపియమంటారు.
పైసలేసేదాకా ఫోను చేస్తుంటారు, పైసలేసేదాకా ఫోను చేస్తుంటారు. పైసలు వేసాక ఫోను కలవదురంట సైబరు నేరగాళ్ళంట. అయ్యో స్కాములు చేసి పైసలు దోచేరు సైబరు నేరగాళ్ళంట.
సైబరు నేరగాళ్ళంట. అయ్యో స్కాములు చేసి పైసలు దోచేరు సైబరు నేరగాళ్ళంట.
సైబరు నేరగాళ్ళంట. అయ్యో స్కాములు చేసి పైసలు దోచేరు సైబరు నేరగాళ్ళంట.